పిల్లలు హిందువుల్లో ఒక్కొక్క ఇంట్లో కనీసం 4 ఉంటే మంచిది అని చెప్పారు స్వామిజీ. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి, సంతాన అభివృద్ధి కానీ. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరువాత మన భారతదేశంలో ఎంతమంది హిందువులు ఉంటారు ఆలోచన, మనం బాగా వయస్సు అయిపోయి పండు ముసలివాళ్ళం అయిపోయేప్పటికీ ఆలోచన చేస్తే ఏమో ఉన్నా కూడా అలా మెజారిటీ పెరిగిపోతే ఎన్నెన్ని దేశాలు ఇప్పుడు ఏం కష్టపడుతున్నాయి చూస్తున్నాం కదా. ఫ్రాన్స్ చూసారా, ఇంగ్లాండ్ చూసారా పరిస్థితి, లండను. ఆ పరిస్థితి వచ్చేస్తే ఎక్కడికి పోవాలి? హిందువులకు ఉండేదే ఒక దేశం, వేరే దేశం ఎట్లాగూ లేదు, రానివ్వరు. రానిచ్చే కూడా మళ్ళీ ఎప్పుడు పొమ్మంటారో తెలియదు. చాలా దేశాల్లో పొమ్మన్నారు, మనం వచ్చేసాం కూడా. ఎక్కడికి పోవాలి? మనం కాదు, మనం వెళ్ళిపోయి ఉంటాం, మన పిల్లలు మనవాళ్ళు వాళ్ళు ఏం కావాలి? కాబట్టి హిందూ సంతానం అనేది పెంచండి అని ఆ రోజు చెప్పారు స్వామీజీ.